హాయ్, హలో, వణక్కం. Welcome back to the Yanu all in one. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమంటే పెప్పర్ చికెన్. ఈ పెప్పర్ చికెన్కి ముందుగా అయితే కొంచెం మిరియాలు తీసుకొని బాగా వేయించుకునేయాలి. తరువాత బాండల్లో నూనె పోసుకొని కాల్ కిలో చికెన్ అయితే దాంట్లో వేసుకున్నాను. దీన్ని బాగా పచ్చి వాసన పోయే వరకు ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా వేయిస్తానే ఉండాలి. కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, ఉప్పును కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడైతే మనం వాటర్ అయితే యాడ్ చేయకూడదు, ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం మసాలాకి రెడీ చేసుకుందాం. దీనికైతే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, పట్టా లవంగం వీటిని పేస్ట్ లాగా చేసుకునేను. ఇప్పుడు ఈ 10 నిమిషాల్లో ఇది వాడిపోతుంది. తర్వాత దీంట్లోకి ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసేయాలి. ఈ మసాలా పేస్ట్ వేసి దీంట్లో పచ్చివాసన పోయి నూనె సపరేట్ అయ్యే వరకు దీన్ని అయితే వాడేస్తానే ఉండాలి. నూనె సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకునేయాలి. ఇప్పుడు కారాన్ని ఎక్కువ యాడ్ చేయకూడదు, ఎందుకంటే లాస్ట్లో మనం పెప్పర్ వేస్తాం కాబట్టి ఎక్కువ కారం అయిపోతుంది. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి కొంచెం నీళ్ళు యాడ్ చేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం బాగా వాడ్చినాం కాబట్టి అదే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు, గరం మసాలా ఈ రెండింటిని యాడ్ చేసుకునేసి ఒక 5 నిమిషాలు మొత్తం డ్రై అయిపోయే వరకు వాడేస్తూ ఉండాలి. ఇది బాగా ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మిరియాలు వేయించుకున్నాం కదా, దాన్ని బాగా పొడి కొట్టుకునేసి దీంట్లోకి యాడ్ చేసుకొని కలిపేయాలి. తర్వాత లాస్ట్లో ఫ్లేవర్ కోసం కొత్తిమీరని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. రసంతో ఇంకా.